ఏ ఊరిది? ఇదే మార్చారా? పెనుగొండ దగ్గర మార్చారా? ఏం పని చేస్తావు నువ్వు? కట్టాలేదు కొట్టాలా? నీకు ఆధార్ కార్డు ఉందా? ఇల్లుందా? ఈయనెవరు నీకు? ఈయన కదా?
చెన్నైలో పారిపోయారు సార్. ఈ అబ్బాయి ఇలా చిత్రహింసలు చేసేస్తే అక్కడ ఉన్న లోకల్ పర్సన్స్ 109కి కాల్ చేశారు సార్. కాల్ చేస్తే పోలీసులు వచ్చిన టైంలో వీళ్ళని ఎక్కడ అరెస్ట్ చేస్తారంటే బాండెడ్ లేబర్ కింద చేసుకున్నారు సార్. వాళ్ళు
ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారంటండి. ఎవడో ఆల్రెడీ కేసు పెట్టారండి అక్కడ. లోకల్ ఓనర్ గాడు,
అప్పుడు ఈ పేరెంట్స్ అందరూ చల్లాచెదరైపోయారు సార్, ఫ్యామిలీ అంతా.
బాతులు ఓనర్
పిల్లలు మాత్రం మన భీమవరం సైడ్ చెప్పగానే వీళ్ళు మన సిడబ్ల్యూసీ ద్వారా మన సిడబ్ల్యూసీ పంపించారు సార్. ఇక్కడ మనం మేము
ఎన్ని సంవత్సరాలు మీరు అక్కడి నుంచి?
ఎన్ని సంవత్సరాలు అయింది వీళ్ళు వచ్చి
మన 31 వరకు వచ్చారు సార్.
మీ అమ్మ నాన్న వదిలేసి ఎంత అయింది?
31 సార్,
మీ అమ్మ నాన్న వదిలేసి ఎంత అయింది?
పోయిన నెల సార్, జూలై
31 7 సార్.
ఎప్పుడు వదిలేసావు పిల్లలు నువ్వు? ఎక్కడ తమిళనాడు వదిలేసావా? అక్కడ మళ్ళీ కనిపించకుండా అయిపోయాడా? ఎన్నాళ్ళు అయింది అలాగా?
2 years.
ఈ 2 సంవత్సరాల క్రితం పనికి వెళ్ళిపోయారు సార్. మొత్తం ఈ ఫ్యామిలీ కూడా వెళ్ళి వాళ్ళు హింసిస్తున్నారు మమ్మల్ని, వెళ్ళనిస్తలే మా ఊరు అని తప్పించుకుని వచ్చారు సార్ పిల్లల్ని వదిలేసి. ఈడు ఉండిపోయారు సార్. అక్కడ ఈయన కొట్టడం చూసి వీడియో తీసి సిడబ్ల్యూసీకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇక్కడ మనం రెఫర్ చేశారు సార్ విశాఖపట్నం.
ఆడపిల్లలు మనం మేము మీటింగ్ కండక్ట్ చేస్తే
ఇంకో ఇద్దరు పిల్లలు
ఆడపిల్లలు సార్.
భీమవరంలో అప్పచెప్పారు సార్.
ఏమవుతున్నాం, వాళ్ళే వాళ్ళే ఉండిపోయారు.
భీమవరం వన్ స్టాప్ సెంటర్లో ఉంచారు సార్.
ఆడి వీళ్ళ పాప అండి, అందులో వీళ్ళ అమ్మాయి కూడా ఉంది సార్.
మనం
వాళ్ళు ఎలా వచ్చారు ఇక్కడికి?
వాళ్ళు వీళ్ళతో కూడా పెట్టారండి.
వాళ్ళు వీళ్ళతో పాటు సార్, వీళ్ళతో పాటు అక్కడ ఉండిపోయారు సార్ తమిళనాడులో.
అమ్మాయిలు కాబట్టి అక్కడ పెట్టారు, మగవాళ్ళు కాబట్టి ఇక్కడ పెట్టారు.
ఇగో ఇతను ఉన్నాడు సార్, ఇతను మా పాత మ్యానేజర్ ఓనర్ సార్. ఇతనికి తెలిసి ఆడు ఫోన్ చేసి మా వాడు పంప.
పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు నుంచి కొంతమంది పని చేసుకోవడం కోసం అని చెప్పి తమిళనాడు వెళ్ళారు. తమిళనాడులో పని చేసుకున్నప్పుడు ఈ చిన్నపిల్లల చేత కూడా వాళ్ళు పని చేయించి ఆ క్రమంలో వాళ్ళు బాండెడ్ లేబర్ చేయించుతున్నప్పుడు ఒక వ్యక్తిని బాగా అతను పని చేయించే క్రమంలో కొట్టడం వలన భయపడి అక్కడ పిల్లల్ని ఎక్కడ వదిలేసి నలుగురు పిల్లల్ని, అంటే ఇద్దరు ఆడవారు ఇద్దరు మగవారు, 12, 13, 10, 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల్ని ఆ తమిళనాడులో వదిలేసి ఈ తల్లిదండ్రులు మన ఆంధ్రాకి వచ్చేయడం జరిగింది. అయితే తర్వాత ఆ తమిళనాడు పోలీసు అక్కడ ఉన్నటువంటి సిడబ్ల్యూసి వాళ్ళ సహకారంతో ఒక పిల్లవాడిని, గాయపడినటువంటి ఒక పిల్లవాడిని వీడియో తీసి అక్కడ ఒక కేసు రిజిస్టర్ చేసి అక్కడ యజమానుల్ని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ పిల్లల అడ్రస్లు వీళ్ళకి క్లియర్గా తెలియక ఇద్దరు ఆడపిల్లల్ని అలాగే ఇద్దరు మగపిల్లల్ని మనకి ఏలూరు బాయ్స్ హాస్టల్లో ఇద్దరు మగపిల్లల్ని, అలాగే భీమవరంలో ఉన్నటువంటి ఈ బాలికల హాస్టళ్ళకి ఇద్దరు ఆడపిల్లల్ని పంపించడం జరిగింది. సుమారు 2 సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాల 2 నెలల నుంచి ఈ నలుగురు పిల్లలు కూడా తల్లిదండ్రులకి దూరంగా, అంటే తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏమైపోయారో అని వదిలేసి అక్కడ వచ్చేసారు వీళ్ళు. అలా తెలియకుండా ఉన్నారు. అయితే మనకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన డీజీపీ గారు అలాగే ఐజీపీ రాజకుమారి మేడం గారి ఆధ్వర్యంలో ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్ ట్రేస్, అంటే ఎవరైనా పిల్లలు తప్పిపోతే వాళ్ళని మళ్ళీ పట్టుకుని అప్పగించే కార్యక్రమంలో భాగంగా మనం ఏలూరు బాలుర హాస్టల్ని మనం చెక్ చేసినప్పుడు దాంట్లో ఈ ఇద్దరు పిల్లలు కూడా దాంట్లో ఉన్నారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారనేది ఊరి పేరు కరెక్ట్గా తెలియకపోవడం వలన, వీళ్ళకి ఆధార్ కార్డులు అలాంటి ఎటువంటి ఆధారాలు లేకపోవడం వలన వాళ్ళు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో ఈరోజు ఆపరేషన్ ట్రేస్లో భాగంగా మనం 2 రోజుల నుంచి వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కడున్నారనేది మనం విచారణ చేసి మన ఉమెన్ పిఎస్ సిఐ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఒక టీము వీళ్ళ తల్లిదండ్రులను కనుక్కోవడం జరిగింది. వీళ్ళ తల్లిదండ్రులు <clears throat> వీళ్ళిద్దరూ కూడా మన మార్టేరులో ఉంటారు. మీరు ఏం చేస్తుంటారు మార్టేరులో?
ఏరుకుంటాం, చెత్త ఏరుకుంటాం.
వీళ్ళు రోడ్డు మీద ఈ చిత్తు పేపర్లు, వేస్ట్ పేపర్స్ ఏరుకుంటూ బతుకుతారు. వీళ్ళకి ఆధార్ కార్డులు అలాంటి ఐడెంటిటీ కూడా లేదు. సో అతి కష్టం మీద వీళ్ళని ట్రేస్ చేసి ఈ పిల్లల్నిద్దరినీ కూడా వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే భీమవరంలో ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లల్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులకి, ఒక ఆడపిల్ల వీళ్ళ అమ్మాయే, రెండో అమ్మాయిని కూడా అక్కడ తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అక్కడ వన్ స్టాప్ సెంటర్ ద్వారా. ఇది ఏలూరు <clears throat> మన మహిళా పోలీసు సిఐ గారు సిబ్బంది, సిఐ గారు మరియు వారి సిబ్బంది కలిసి ఆపరేషన్ ట్రేస్లో భాగంగా ఈ నలుగురు పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులకు చేర్చడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీళ్ళందరికీ కూడా మన పోలీసు తరపున, ఎస్పీ గారి తరపున అభినందనలు తెలియపరుచున్నాం.